హాయ్ అండి, నేను చెల్లె స్వప్న, టీవీ అండ్ మూవీ ఆర్టిస్ట్ని. డబ్బింగ్స్ కూడా చెప్తూ ఉంటాను.
naa andam soodu bavayyo, Sircilla చీర సిద్దిపేట రైకా భువనగిరి బొట్టు.
నేను ఈరోజు రేవంత్ రెడ్డి గారి మీటింగ్కి వచ్చాను. సినీ కార్మికుల కోసం, కళాకారుల కోసం, వాళ్ళందరి కోసం ఉన్న సమస్యల మీద ఆయన స్పందిస్తానని చెప్పారు. ఈ సినిమా ఇండస్ట్రీలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. సినిమా ఇండస్ట్రీయే కాదు, నేను బుల్లితెర నుంచి వచ్చాను. టీవీ ఇండస్ట్రీలో కూడా చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా నేను మా తరఫు నుంచి ప్రజెంటేషన్ ఇవ్వడానికి మా పెద్దలు ఉన్నారు. వాళ్ళతో పాటు మేము సపోర్టింగ్ కింద వచ్చాము. చూడాలి ఈ సమస్యలకు ఎంతవరకు పరిష్కారం అవుతుంది.
అంటే చిన్న ఆర్టిస్టులకి తొక్కేస్తున్నారు అవకాశాలు అంటున్నారు, నిజమేనది?
చిన్న ఆర్టిస్టులకి తొక్కేయడం అలాగే ఏం లేదండి. ఇప్పుడు పెద్ద ఎక్కువ రోజులు వర్క్ చేసేవి సినిమాలు వస్తున్నాయి. దీంట్లో ఎక్కువ క్రౌడ్ వర్క్ చేసే వాళ్ళు ఎక్కువ ఉంటున్నారండి. అంటే హీరో హీరో వెనకాల జూనియర్ ఆర్టిస్ట్ వర్క్ ఎక్కువ ఉంటుంది, కానీ క్యారెక్టర్ ఆర్టిస్టులు అది చేసేవాళ్ళు చిన్న చిన్న క్యారెక్టర్స్ చేసే ఆర్టిస్టులకి చాలా తక్కువ వర్క్ వస్తుంది. ఇప్పుడు మనకి 300 రోజులు సినిమా 3 నెలలు చేస్తున్నారు, ఇలా చేస్తున్నారని చెప్తున్నారు, సంవత్సరం చేస్తున్నారని చెప్తున్నారు. కానీ అందులో క్యారెక్టర్ ఆర్టిస్ట్కి వచ్చేది 2-3 రోజులు, 4-5 రోజులు ఇలాగే వస్తున్నాయి. ఈ 4-5 రోజులు, 5-6 రోజులు, 100 రోజుల సినిమాలో ఏ పాటిదండి. కాబట్టి ప్రతి ఒక్కరికి అవకాశం వచ్చేటట్టు ఉంటే బాగుంటుందని ఆశ.
ప్రజెంట్ మీకు అవకాశాలు
ఇందులో ఇంకొకటి ఏం జరుగుతుంది అని అంటే, తెలుగు ఇండస్ట్రీలో తెలుగు ఆర్టిస్టులు వర్క్ చేసేది చాలా తక్కువ ఉంటుంది. అలా ఉండడం వల్ల అదర్ స్టేట్ ఆర్టిస్టులే సగం పైన షేరింగ్లోకి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతుంటే ఇంక తెలుగు ఆర్టిస్టులకి ఎక్కడ వర్క్ దొరుకుతుంది?
అంటే తెలుగు వాళ్ళకి ఎందుకు రావట్లేదు అవకాశాలు?
అదే సార్, అంటే సినిమా అనేదేమో ఇంటర్నేషనల్ మార్కెట్ కాబట్టి అన్ని రాష్ట్రాల నుంచి, అన్ని దేశాల నుంచి తీసుకోవడంలో తప్పు లేదు. కాబట్టి ఎందుకంటే అన్ని స్టేట్స్లోని వాళ్ళకి మార్కెట్ అవ్వాలి, అన్ని దేశాల్లోనే అవ్వాలి. కాబట్టి మార్కెట్ కోసం అన్నిట్లో ఉన్న ఫేమ్ని తీసుకుంటున్నారు. ఇలా తీసుకోవడం ఏ స్టేటు చేయట్లేదని కాదు, తెలుగు స్టేట్లో ఎక్కువ జరుగుతుంది. ఇప్పుడు హిందీలో కానీ మలయాళం, కన్నడ వీళ్ళందరూ ఉన్నారంటే వాళ్ళ వాళ్ళకి ఒక 80% ఇచ్చి ఒక 20% బయట నుంచి తెచ్చుకుంటున్నారు, బయట స్టేట్ ఆర్టిస్టులను తెచ్చుకుంటున్నారు. కానీ ఈ తెలుగు ఇండస్ట్రీ ఒక్కటే 80% బయట నుంచి వస్తున్నారు, 20% ఇక్కడ వాళ్ళు పనిచేస్తున్నారు. ఇది చాలా బాధాకరం, చాలా దయనీయం.
ఇక్కడ వాళ్ళకి అవకాశము, బయట వాళ్ళని కొంచెం కట్టడి చేయాలంటే మీ ఐడియాలు ఏమైనా ఇస్తారా?
అలా ఏమి లేదు సార్, ఈ ప్రొడ్యూసర్స్ అనేవాళ్ళు ఇదంతా కొంచెం మంచి మనసు చేసుకోవాలి అంతే. నేనేమనుకుంటానంటే ఈ రేవంత్ రెడ్డి గారి మీటింగ్ ద్వారానైనా ఇంకొక ద్వారానైనా ఏదైనా గవర్నమెంట్ కనుక ఒక జీవోని పాస్ చేసిందంటే దాన్ని ఎవరు తప్పించడానికి ఉండదండి. మన గవర్నమెంట్లో తెలుగు ఇండస్ట్రీ అంటే తెలుగు వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఉండాలి అనేది ఒక జీవో కనుక మన గవర్నమెంట్ నుంచి వస్తే మన గవర్నమెంట్ నుంచి కనుక వస్తే కంపల్సరీ ఇది కట్టడి అవుతుంది అనేది నా ఫీలింగ్. ఇప్పుడు మీకు మీరంతా ప్రొడ్యూసర్స్ అనుకుందామండి, ముగ్గురిది మూడు మనస్తత్వాలు ఉండొచ్చు, కానీ మీ ముగ్గురు మనస్తత్వాల్ని కట్టడి చేసే ఒక హయ్యర్ అథారిటీ ఉంటుంది. అదే మన cm గారు రేవంత్ రెడ్డి గారు. ఇప్పుడు ఆయన తెలుగు ఇండస్ట్రీలో మన తెలుగు స్టేట్లో తెలుగు వాళ్ళు మాత్రమే పనిచేయాలని కనుక జీవన చేయగలిగితే అసలు తెలుగు ఆర్టిస్టులకి పండగే పండగ, అందరికీ కడుపు నిండినట్టు అవుతుందని నేను అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు
డిజిటల్ ప్లాట్ఫామ్ గురించి, అలాగే బుల్లి తెర గురించి, వెండి తెర గురించి, ఈ మూడిట్లలో ప్రధానంగా ఎక్కడ సమస్యలు?
సమస్య ఎక్కువగా అంటే ఆ మూవీ దాన్ని మనం ఎవరూ క్వశ్చన్ చేయడానికి సరిపోమండి. చెప్తున్నాను కదా, అది ఇంటర్నేషనల్ మార్కెట్ కాబట్టి. కానీ టీవీ ఇండస్ట్రీలో మాత్రం ఇది ఒక చీడ పురుగులాగా తయారయ్యిందండి. అదర్ స్టేట్ ఆర్టిస్టులు అందరూ చాలా అగ్రస్థానంలోని అలా ఉండే క్యారెక్టర్స్ కానీ, ఇక్కడ ఉండే తెలుగు ఆర్టిస్టులు లుక్ లైక్ జూనియర్ ఆర్టిస్ట్ లా పనిచేయాల్సి వస్తుంది. అది మరీ దయనీయం. దీన్ని అసలు కొన్ని సంవత్సరాలుగా మేము ఫైట్ చేస్తున్నా దీన్ని పట్టించుకునే వాళ్ళు లేరు, దీని గురించి మాట్లాడే వాళ్ళు లేరు. గట్టిగా మాట్లాడే వాళ్ళనేమో వెనక్కి లాగేస్తున్నారు. దేని గురించి అలా లాగేస్తున్నారు అనేది కూడా మాకు తెలియదు. అంటే ఎవరి లాభం వాళ్ళకు ఉంటది, కానీ ఇదే అని నమ్ముకొని వచ్చి దీని మీద తిని బ్రతకాలి అన్న కుటుంబాలకు మాత్రం చాలా చాలా సమస్యగా ఉంటుంది. బుల్లితెర ఇండస్ట్రీకి మాత్రం ఇది తీరని లోటు అండి. దాన్ని కట్టడి చేయడానికి దయచేసి పెద్దలు రావాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరున్నాను.
డిజిటల్ ప్లాట్ఫామ్ ఎట్లా ఉన్నాయి ఓటీటీ?
డిజిటల్ ప్లాట్ఫామ్ అనేది వెరీ వరస్ట్ అండి. ఆ బట్టలు ఇప్పుకొని డాన్సులు వేసే వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ అంట, సెలబ్రిటీలు అంట. వాళ్ళు ఎలా అవుతారు? ఏ ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకున్న వాళ్ళు సెలబ్రిటీలు అంట. ఎవరు ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళు పేరు తెచ్చుకోవడం కోసం ఎంతటికి దిగజారిపోతున్నారంటే దిగజారిపోతున్నారు. ఆ దిగజారిపోయిన వాళ్ళందరినీ కూడా సెలబ్రిటీలు అని మన టీవీ ఇండస్ట్రీలోని, మూవీ ఇండస్ట్రీలోని పెద్దపీట వేయడం అనేది చాలా తప్పు. ఇంకా సంప్రదాయంగా ఉన్నవాళ్ళు లేదా ఇదే పని అనుకొని వచ్చిన వాళ్ళకి నో వర్క్ అండి. అందరూ బ్రతుకు తెరువు కోసము బట్టలు ఇప్పుకొని అయితే పని చేయలేరు. అలా చేయడానికి అందరి మనసు ఒప్పదు. కొంచెం ట్రెడిషనల్ గానే పని చేయాలి అనుకునే వాళ్ళకి ఇక్కడ వర్క్ అయితే నిల్ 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 అండి. దాన్ని పట్టించుకునే నాదుడే లేదు. ఎవరైనా మా తరం అయిపోయింది అనుకుందాం, ఇంకొక తరానికైనా మంచి జరిగేందుకు ఒక మంచి ఫైట్ అయితే రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మీ బ్రతుకు మారాలంటే ఎవరు గెలిస్తే బాగుంటుందని మీరు అనుకుంటారు ఇక్కడ?
ఎవరైనా సరే సార్, మనకి ఎలా ఉంటుందంటే ఎలక్షన్స్ లో ఇచ్చిన వాగ్దానం వేరుంటది, వాగ్దానం అది అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళని కలవాలంటేనే చాలా కష్టం అవుతుంది. అవునా కాదా? ఇది జగమెరిగిన సత్యం. అలా కాకుండా ఏ లోకల్లో ఉన్న వాళ్ళు వాళ్ళు కొంచెం మనసు పెట్టి ఆలోచించి అది పార్టీకి ఏ సంబంధం లేకుండా పర్సన్ని మన పర్సన్ అనుకొని ఓన్ చేసుకొని ఓటేయగలిగితే బాగుంటుందని నాకు. అంటే
మీ పేరు, మీ ఈ ఇండస్ట్రీలో ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు?
నా పేరు చెల్లె స్వప్న అండి. నేను టీవీ ఇండస్ట్రీలో, మూవీ ఇండస్ట్రీలో 20 ఇయర్స్గా వర్క్ చేస్తున్నాను. డబ్బింగ్స్ కూడా చెప్తూ ఉంటాను. ఎన్నో నంది అవార్డ్స్ అని, నేషనల్ అవార్డ్స్ అన్ని అవన్నీ తీసుకున్నాను. కానీ గత ఒక 5-6 సంవత్సరాలుగా ఒకరోజు వర్క్ చేయడానికి కూడా వస్తే బాగున్నా అని ఎదురు చూసే అంత దయనీయమైన స్థితిలో ఇండస్ట్రీ ఉంది. ఆ ఇండస్ట్రీలో నేను పనిచేస్తున్నందుకు చాలా చాలా బాధపడుతున్నాను. మీరు ఇంత బాగా రెడీ అవుతారు, ఇంత బాగా షోక్గా కనిపిస్తారు, మీకు ప్రాబ్లమ్స్ ఏంటండి అంటారు. మేము ఆర్టిస్టులం అండి, మా ప్రజెంటేషన్లో ఇలాగే కనిపించాలి కాబట్టి మేము ఇలా కనిపిస్తాము. కనిపించేది జీవితం కాదు కాబట్టి అది ఒక్కటి తెలుసుకొని నేను నాకు వర్క్ ఇస్తే మంచిది, వేరే వాళ్ళకి ఇస్తే చెడ్డది అని అననండి. నేను తెలుగు ఆర్టిస్టులందరికీ వర్క్ ఇచ్చి వాళ్ళ ఆకలి తీర్చగలిగితే అలా చేసిన ఎవరైనా సరే మహానుభావులు, దేవుళ్ళని నేను నమ్ముతాను. అంతే.
మీలాంటి వాళ్ళకి లైఫ్ స్టైల్ జనరల్గా ఏ రకంగా ఉంటది ప్రస్తుతం ఎట్లా?
చాలా కష్టంగా ఉంటుందండి. మేము ఒక అసోసియేషన్ మీటింగ్కి వెళ్ళినా, మేము ఎక్కడన్నా కలిసినా ఒక టీం కింద అయిపోతుంది. ఈ ఇన్ఫ్లుయెన్సర్స్, ఆ సినిమా, ఆ డిజిటల్ మీడియాలో డాన్స్లు వేసుకునే వాళ్ళు, వీళ్ళంతా ఒక టీం అయిపోతున్నారు. కాస్త కోస్తో మంచి క్యారెక్టర్స్ చేసుకుంటూ బతికే వాళ్ళు ఒక టీం అయిపోతున్నారు. అసలు క్యారెక్టర్సే చేయట్లేదు అన్న వాళ్ళని పక్కన పడేసినట్టు అయిపోతున్నారు. మనుషులమంతా ఒకటే, చచ్చేది ఒకటే, తినేది ఒకటే. ఈ వేరియేషన్స్ ఏంటో నాకు అర్థం కాదు. ఈ వేరియేషన్స్ లేకుండా ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇస్తామంటారు, పెన్షన్స్ ఇస్తామంటారు. ఇవన్నీ ఎంతమందికి అందితే? కొంతమంది ఆత్మాభిమానంతో ఉంటారు, వాళ్ళు తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు. నేననేది ఏంటంటే ప్రతి ఒక్కరికి వర్క్ ఇస్తే బెటర్ కదా అనేది my feeling.